Welcome to Vision five T V. అంటే సుందరానికి మూవీస్ మిక్స్ రిజల్ట్ వచ్చిన సంగతి తెలిసిందే. కొందరేమో కల్ట్ క్లాసిక్ అని అంటే ఇంకొందరు ఇదేం సినిమా ఇంత ల్యాగ్ స్లోగా ఉందని విమర్శలు చేస్తున్నారు. అంటే సుందరానికి కమర్షియల్గా వర్క్ కాకపోయినా కూడా వివేక్ ఆత్రేయను నాని మళ్ళీ ఛాన్స్ ఇచ్చాడు. ఇది తనకు ఛాన్స్ ఇవ్వడం కాదని తనలో కాన్ఫిడెన్స్ని నింపడానికి వివేక్ ఆత్రేయ ఎమోషనల్స్ అయ్యాడు. ఒకప్పుడు వివేక్ ఆత్రేయ హీరోలా కనిపించేవాడు, కానీ ఇప్పుడు మాత్రం మొహం అంతా పేలిపోయి ఎంతో డిప్రెషన్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సరిపోదా శనివారం ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో శనివారం నాడు ఫ్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్కు నాని దర్శకులంతా గెస్టులుగా విచ్చేశారు. శ్రీకాంత్ ఓదెల, ప్రశాంత్ వర్మ, శౌర్యూస్, శైలేష్ కొలను ఇలా చాలామంది దర్శకులు స్టేజ్ మీద మాట్లాడారు. మా సినిమాలే తీయమని శ్రీకాంత్ ఓదెల సలహాలు ఇస్తే క్లాస్ సినిమాలు కూడా చేయమని శౌర్యూస్ సలహాలు ఇచ్చారు. ఇక ఈ ఈవెంట్లో వివేక్ ఆత్రేయ మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యాడు. సరిపోదా శనివారంతో నాకు నాని ఛాన్స్ ఇవ్వలేదు, కాన్ఫిడెన్స్ ఇచ్చాడు. ఛాన్స్ అంటే ఒక్క సినిమాకే అయిపోతుంది, కాన్ఫిడెన్స్ అంటే నేను పోయే వరకు ఉంటుంది అంటూ ఇలా వివేక్ ఆత్రేయ ఎమోషనల్ అయ్యాడు. ఇక వివేక్ ఆత్రేయ ఎంతలా మారిపోయాడంటే నెటిజన్లు షాక్ అవుతున్నారు. అంటే సుందరానికి టైంలో వివేక్ ఆత్రేయ ఎంతో హ్యాండ్సమ్గా హీరోగా ఉన్నాడు. కానీ సరిపోదా విషయానికి వస్తే మొత్తం పీక్కుపోయినట్టుగా కనిపిస్తున్నాడు. జుట్టు ఊడిపోయినట్టుగా, మొహం పేలిపోయినట్టుగా కనిపిస్తుంది. అంటే సరిపోదా శనివారం కోసం వివేక్ ఆత్రేయ ఎంతలా కష్టపడ్డాడో ప్రత్యేకంగా చెప్పనవసరం పని లేదు. వివేక్ కోసమైనా ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని, అతను పడ్డ కష్టానికి తగ్గ ఫలితం దక్కాలని నెటిజన్లు కోరుకుంటున్నారు.